ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో జరిగిన టెలిఫోన్ ట్యాంపరింగ్ గురించి అతి భయంకరమైన వాస్తవాలు రాష్ట్ర ప్రజలను వివరించే ప్రయత్నం చేస్తున్నా. ఈ వాస్తవాలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి కోటరీలో పనిచేసిన ఒక అడిషనల్ డిఎస్పీ ర్యాంక్ స్థాయి అధికారి నాకు ఫోన్ చేసి వాస్తవాలు చెప్పడం జరిగింది. ఈ వాస్తవాలన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్దాము, ఆయన అప్రూవల్ గా మారదాం అనుకోని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అపాయింట్మెంట్ కోరితే చంద్రబాబు నాయుడు గారు అపాయింట్మెంట్ ఇవ్వలేదంట. ఎందుకంటే ఈ అధికారి జగన్ కి సన్నిహితంగా పనిచేశారు కాబట్టి. ఇప్పుడు ఈ అధికారి అప్రూవల్ గా మారటానికి సిద్ధంగా ఉన్నాడు. ఈ అధికారితో పాటు 16 మంది అధికారుల్లో ముగ్గురు అధికారులు అప్రూవల్ గా మారటానికి సిద్ధంగా ఉన్నాడు. కొన్ని వాస్తవాలు రాష్ట్ర ప్రజలందరికీ మేము వివరించే ప్రయత్నం చేస్తా. ఆయన చెప్పిన వాస్తవాలలో జగన్మోహన్ రెడ్డి గత 5 సంవత్సరాలుగా తాడేపల్లి కొంపలో ఒక వార్ రూమ్ ఏర్పాటు చేసుకుని 16 మంది అధికారులతో షిఫ్టుల వారీగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల ఫోన్లు ట్యాప్ చేశాడంట, ప్రతిపక్ష నాయకుల ఫోన్లు ట్యాప్ చేశాడంట, న్యాయమూర్తుల ఫోన్లు ట్యాప్ చేశాడంట, న్యాయవాదుల ఫోన్లు ట్యాప్ చేశాడంట, ప్రభుత్వ అధికారుల ఫోన్లు ట్యాప్ చేశాడంట, అధికార పార్టీ నాయకుల ఫోన్లు ట్యాప్ చేశారంట, ఆఖరికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డీజీపీ గారి ఫోన్ కూడా ట్యాప్ చేశారు అని చెప్పి అధికారి చెప్తున్నాడంటే గత 5 సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి ఎన్ని అరాచకాలు విచ్చలవిడిగా అధికార దుర్వినియోగం చేసి చేశాడో ప్రతి ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌరుడు ఆలోచన చేయండి. ఈ వాస్తవాలన్నీ కూడా ఖచ్చితంగా వెలుగులోకి వస్తాయి త్వరలో. ఇంకొక వాస్తవం ఏం చెప్పాడంటే, గత 2 రోజుల క్రితము ఈ వార్ రూమ్ ని క్లోజ్ చేసి ఆ 16 మంది అధికారులకి మంచి ప్యాకేజ్ ఇచ్చి నోరిప్పద్దని చెప్పారంట. ఆ 16 మంది అధికారుల్లో ముగ్గురు అధికారులు అప్రూవల్ గా మారటానికి సిద్ధంగా ఉన్నారు. ఆ ముగ్గురు అధికారులు కూడా చంద్రబాబు నాయుడు గారు అపాయింట్మెంట్ కోరారు వాస్తవాలు చెప్పడానికి. అతి త్వరలో చంద్రబాబు నాయుడు గారు అపాయింట్మెంట్ కూడా దొరకబోతుంది ఆ ముగ్గురు అధికారులకు కూడా. అదే విధంగా ఇంకొక కొన్ని వాస్తవాలు ఏం చెప్పారంటే, ఆ తాడేపల్లి కొంపలో ఆ వార్ రూమ్ లో టెలిఫోన్ ట్యాంపరింగ్ సంబంధించిన పరికరాలు అన్ని కూడా నిన్న మొన్న మాయం చేసే ప్రయత్నం చేశారంట. కొన్ని పరికరాలేమో తాడేపల్లి కొంపలోనే పరిసరాల్లోనే గోతులు తవ్వి దానిలో కప్పిపెట్టే ప్రయత్నం చేశారంట. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పోలీసులు త్వరితగతిన తాడేపల్లి కొంపని స్వాధీనం చేసుకుని అనువనువున గాలిస్తే తాడేపల్లి ప్యాలెస్ లో టెలిఫోన్ ట్యాంపరింగ్ సంబంధించిన పరికరాలు, హార్డ్ డిస్క్లు, వాటికి సంబంధించిన వాస్తవాలు, వాళ్ళకి సంబంధించిన ప్రూఫ్లు అన్ని కూడా దొరుకుతాయని మీకు విన్నవించే ప్రయత్నం చేస్తున్నా. దయచేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పోలీసులు, ఇంటెలిజెన్స్ పోలీసులు, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పేషీలు ఉన్న అధికారులందరూ కూడా దీని మీద దృష్టి సాధించి తాడేపల్లి కొంపని స్వాధీనం చేసుకుని అనుమోనున గాలిచ్చి ఈ టెలిఫోన్ ట్యాంపరింగ్ సంబంధించిన వాస్తవాలన్నీ సేకరించి ఆధారాలను సేకరించమని కోరుతున్నా. జై హింద్.